వెంకరెడ్డి గారు సుదీర్ఘంగా దశాబ్దాల పాటు బాల కార్మిక వ్యవస్థపై పోరాటం చేస్తున్నారు. వాళ్ళు ప్రాథమిక విద్యపైన అనర్గంగా మాట్లాడగలుగుతారు. ఇప్పటి వరకు వారు అందించిన విలువైన సూచనలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అందించినందుకు. మనకు కూడా తెలియాల్సిన విషయం ఏంటంటే, వెంకరెడ్డి గారి జీవితంలో అనేక మంది బాండెడ్ లేబర్స్ అంటే చదువుకోలేక పేదరికం అనుభవిస్తున్న వాళ్ళందరినీ కూడా ఆ రోజులలో ఎంవీఎఫ్ పేరుతోటి చైతన్యం చేసేసి వందల మందిని ఎడ్యుకేషన్ వైపు తీసుకొచ్చారు. అందులో చాలా వేల మందిని తీసుకొచ్చారు, కానీ వందల మంది సెటిల్ అయ్యారు వాళ్ళు ఇవాళ వాళ్ళ జీవితంలో. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేము తెలంగాణ యువజన సంఘం నుంచి అటువంటి అసోసియేషన్ రావాల్సిందని కోరుకుంటున్నాం. ఎందుకో తెలియదు, అనేక కారణాలు ఉన్నాయి, కానీ ఎంవీఎఫ్కు బడ్జెట్ లేదో మిగతా ఏం కారణాలు తెలియదు, కానీ చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఎక్కువ విస్తరించే పరిస్థితి ఎందుకు ఆగిపోయింది సార్, విస్తరించదలుచుకోలేదు. ఎందుకంటే ఇది సెమినార్గానే ప్లాన్ చేసుకున్నాం, తక్కువ మందితోటే ప్లాన్ చేసుకుని ఇది ఫస్ట్ న్యూ సెమినార్ హాల్లో ఒక 50 నుంచి 60-70 మందితో నడవాలనుకున్నాం. కొంచెం కొన్ని అవకాశాల వల్ల ఇది ఈ ప్రాంతానికి మారాల్సి వచ్చింది. లిమిటెడ్గానే ఈ మీటింగ్ చేయాలనుకున్నాం, సుదీర్ఘంగా చర్చించాలనుకున్నాం. అందుకే కేవలం విద్యా వ్యవస్థ మీద, వైద్యం మీద అవగాహన ఉండి చైతన్యం చేయగలిగిన వాళ్ళని మాత్రమే ఈరోజు ఈ సమావేశం పిలవడం జరిగింది. Thank you sir, విలువైన సూచనలు సలహాలు ఇచ్చినందుకు. ఇప్పుడు ఉస్మానియా university principal, arts college principal Kasim గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్.